ఉండు బా, ఏం బా పెట్టుకున్న వాళ్ళు అయిపోయిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి. ఇంకోటి పెట్టు దయచేసి.
మధ్యలో చూస్తా ఉంటే ఎట్లా? ఓకే బా, thank you Haribabu. Photo తీసేదానికి కూడా అలా కిరణ్ రవేనా? Thank you మా నేను నాకు ఇంకెళ్ళలేదు. Thank you very much. అన్నా okay, thank you నా, thank you very much Ramesh అన్న. హ్యాపీ బర్త్డే చెప్పాలి అందరికి అన్నకి. నేను తినండి బా.
ఉండు బా, ఏం బా పెట్టుకున్న వాళ్ళు అయిపోయిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి. ఇంకోటి పెట్టు దయచేసి.
మధ్యలో చూస్తా ఉంటే ఎట్లా? ఓకే బా, thank you Haribabu. Photo తీసేదానికి కూడా అలా కిరణ్ రవేనా? Thank you మా నేను నాకు ఇంకెళ్ళలేదు. Thank you very much. Thank you నా, thank you very much Ramesh అన్న. హ్యాపీ బర్త్డే చెప్పాలి అందరికి అన్నకి. నేను తినండి బా. మన ప్రియతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈ రోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ అన్న ఈ యొక్క అరవై ఐదవ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ ఆర్బీసీ కుట్టి పలమనేరు పట్టణ అధ్యక్షులు.
నా ఉండు బా, ఏం బా పెట్టుకున్న వాళ్ళు అయిపోయిన వాళ్ళు పక్క వెళ్ళిపోండి. ఇంకోటి పెట్టు దయచేసి.
మధ్యలో చూస్తా ఉంటే ఎట్లా? చూస్తున్నా. ఓకే బా, thank you బా హరిబాబు. ఫోటో తీసేదానికి కూడా అన్నా గిరణ రవేనా thank you మా నేను నాకు ఇంకేం లేదు. Thank you very much. అన్నా ఓకే, thank you నా, thank you very much Ramesh అన్న. హ్యాపీ బర్త్డే చెప్పాలి అందరికి అన్నకి. నేను తినండి బా.
Yeah.